అధికారం పోయాక వైసీపీ నేతల మైండ్ సెట్లో మార్పు వచ్చింది. ఇంతకు ముందులా దూకుడుగా ముందుకు వెళ్ళటం లేదు. అసలు బయట కనిపించటమే మానేశారు. అలాంటి వారి లిస్టులో విడదల రజని ముందు వరుసలో ఉంటారు. చిలకలూరిపేట నుంచి గెలిచిన వెంటనే మంత్రి పదవి దక్కించుకొని ఔరా అనిపించారు. కానీ మొన్నటి ఎన్నికల్లో గుంటూరు వెస్ట్కు మారి చేతులు కాల్చుకున్నారు. ఇప్పుడు మళ్లీ ఆమెకు ట్రాన్స్ఫర్ ఉందనే టాక్ వినిపిస్తోంది. గుంటూరు వెస్ట్ నుంచి రేపల్లెకు ఆమెను అధిష్టానం బదిలీ చేయనుందనే వార్తలు గుప్పుమంటున్నాయి. అయితే రజనీ అనుచరులు మాత్రం చిలకలూరిపేటను వదులుకొని తప్పు చేశామని, మళ్లీ రేపల్లె షిఫ్ట్ అయితే రాజకీయంగా మరింత గడ్డు పరిస్థితులు తలెత్తుతాయని వారిస్తున్నారట. దీంతో రజనీ ఆలోచనల్లో పడ్డారట. రేపల్లెకు పంపిస్తే పార్టీ నుంచి జంప్ అనే లీకులు కూడా ఇస్తున్నారట. మరి వైసీపీ హైకమాండ్ రజనీ లీక్స్ కు తలొగ్గుతుందా? మళ్లీ చిలకలూరిపేటను రజనీకి అప్పగిస్తుందా? Let's watch this story.
Y C P అధికారంలోకి వచ్చిన తరువాత పార్టీలో వేగంగా ఎదిగిన మహిళా నాయకురాలిగా విడదల రజనీకి పేరుంది. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీలో చేరిన ఆమెకు టికెట్ మాత్రమే కాదు, ముఖ్యమైన వైద్య ఆరోగ్య శాఖ మంత్రిత్వం రావటం ఆమె రాజకీయ ప్రయాణం గ్రాండ్గా స్టార్ట్ అయ్యింది. కానీ ఇదే రజనీ రాజకీయాలు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు నుంచే అస్తవ్యస్తమయ్యాయి. ఇప్పుడు రజనీ భవిష్యత్తు వైసీపీలోనా లేక పార్టీ మార్పు వైకనక అన్నది చర్చనీయాంశంగా మారింది. వైసీపీ అధికారంలోకి వచ్చిన తరువాత రాజకీయంగా కొందరి అదృష్టం కలిసి వచ్చింది. ఆ వరుసలో గుంటూరు జిల్లా చిలకలూరుపేటకు చెందిన మహిళా నాయకురాలు విడదల రజనీ పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. మొదట టీడీపీలో రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టిన ఆమె రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైసీపీలో చేరడం ఆమె కెరీర్కు టర్నింగ్ పాయింట్ అయింది. ఎంట్రీ ఇచ్చిన వెంటనే టికెట్, ఓటమి లేకుండా అసెంబ్లీకి ఎలక్షన్, మరి ఆ వెంటనే రాష్ట్రంలో అత్యంత కీలకమైన వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ప్రమోషన్. ఒక మహిళా నాయకురాలు ఇంత వేగంగా ఎదిగిన లీడర్స్ అరుదే. కానీ రాజకీయాలు ఎప్పుడూ నల్లేరుపై నడకలాగా సాగవు. ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవ్వరికీ తెలియదు. విడదల రజని రాజకీయ జీవితంలోనూ అదే జరిగింది. విడదల రజనికి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య రాజయోగం నడిచిన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు రజనీ రాజకీయ జీవితం ఒక్కసారిగా మలుపు తిరిగింది. చిలకలూరిపేట సీటు కాకుండా చివరి నిమిషంలో గుంటూరు పశ్చిమకు మార్చడంతో ఆమెకు భారీ షాక్ తగిలింది. కొత్త నియోజకవర్గం, కఠినమైన పోటీ, చివరికి చేదు ఓటమి. ఎన్నికల తర్వాత రజని మళ్లీ చిలకలూరుపేటకే వచ్చేశారు. అయినా అధినాయకత్వం ఆమెపై నమ్మకం చూపుతూ పేటకు వైసీపీ ఇన్ఛార్జిగా బాధ్యతలు అప్పగించింది.
మొదట్లో శాంతంగా ఉన్న రజని ప్రత్యర్థుల విమర్శలు పెరగడంతో మళ్లీ యాక్టివ్ అవటం మొదలుపెట్టారు. పేటలో తనదైన స్టైల్లో రాజకీయాలు మొదలుపెట్టిన ఆమెకు ఇప్పుడు మరో కొత్త మలుపు ఎదురైంది. ఆమెను మరోసారి రాజకీయంగా బదిలీ చేస్తారనే ప్రచారం హీటెక్కిస్తోంది. మాజీ మంత్రి మోపిదేవి వెంకట్రమణ టీడీపీలో చేరిపోవటం, అలాగే రేపల్లెలో వైసీపీ అభ్యర్థి రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చిన ఫలితం సంతృప్తికరంగా లేకపోవడంతో రజనీ వంటి ఫైర్ బ్రాండ్ బీసీ నేతను రేపల్లెలో వినియోగించాలని వైసీపీ అధినాయకత్వం ఆలోచిస్తున్నట్టు టాక్. ఆమె లాంటి మాస్ అప్పీల్ ఉన్న నేతే తిరిగి అక్కడ పోటీని రన్ టైంలో మార్చగలరని భావిస్తున్నారట. కానీ రేపల్లెలో గెలవటం అంత ఈజీ కాదు. అక్కడ వరుస విజయాలతో తన స్థానం బలపరుచుకున్న రెవెన్యూ మంత్రి అనగాని సత్యప్రసాద్ ఉన్నారు. ఆయన రేపల్లెను కంచుకోటగా మార్చుకున్న నాయకుడు. ఇప్పుడు రాష్ట్రంలో కీలక శాఖ తన చేతిలో ఉండటంతో అక్కడ పోటీ మరింత కఠినంగా మారుతుంది. దీంతో రజనీ వర్గం ఆందోళనలో పడింది. గుంటూరు పశ్చిమకు వెళ్లి ఓటమిని కొని తెచ్చుకున్నామని, ఇప్పుడు సొంత సీటైన చిలకలూరుపేటను కూడా వదలటం సరికాదనే వాదన వినిపిస్తోంది. అయితే వైసీపీ హైకమాండ్ మాత్రం రజనీని రేపల్లెకు షిఫ్ట్ చేయాలనే ఆలోచనపై దృఢంగా ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. దీంతో రజనీ ఏకంగా పార్టీనే మారుతారనే ఊహాగానాలు మొదలయ్యాయి. వాస్తవానికి ఆమె నిజంగా వైసీపీ నుంచి బయటకు వస్తారా, లేక ఇవన్నీ కేవలం ప్రెషర్ లీక్స్ మాత్రమేనా అన్నది స్పష్టంగా తెలియటం లేదు. కానీ రజనీ మాత్రం తరచూ జరుగుతున్న రాజకీయ బదిలీలతో విసుగ్గా ఉన్నారని, తన కెరీర్పై ఆందోళన చెందుతున్నారని చెప్పుకుంటున్నారు. ఒకవేళ రజనీ వైసీపీని వీడితే చిలకలూరిపేటలో ఆమె కారణంగా దూరమైన నాయకులు తిరిగి రావచ్చు అనే టాక్ కూడా వినిపిస్తోంది. అదే సమయంలో ఆమెకు మరొకసారి చిలకలూరిపేట టికెట్ ఇచ్చినా గెలిచే అవకాశాలు ఎంత అనేది కూడా పార్టీ లెక్కలు వేసుకుంటోందట. అందుకే రేపల్లె ఆప్షన్ను ముందుకు తెస్తున్నారనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. మొత్తానికి రజనీ రేపల్లెకు బదిలీ అవుతారా, లేక వైసీపీనే విడిచిపెట్టే నిర్ణయం తీసుకుంటారా? ఇది గుంటూరు జిల్లాలోనే కాదు, రాష్ట్ర రాజకీయాల్లో కూడా ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.